హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా టీ తాగారా? నేనైతే టీ తాగి ఇంకా డాబా మీదకైతే వచ్చానమాట. ఇంకా డాబా మీద వీడియో చేయక చాలా రోజులు అయింది కదా. యాప చెట్టు కింద అయితే లైవ్ పెట్టేదాన్ని. ఇంకా లైవ్ కూడా మిస్ అవుతున్నాను సిగ్నల్ ప్రాబ్లం వల్ల. నెట్ తొందరగా అందుకోవట్లేదు ఫ్రెండ్స్. అందుకే ఇంకా లైవ్ కూడా తొందరగా పెట్టలేకపోతున్నా, మధ్యలో ఆగిపోతుంది లైవ్ పెట్టినా కానీ. అందుకనే లైవ్ కూడా తొందరగా తీసుకోలేకపోతున్నాను. చూడండి, ఇంకా యాప చెట్టు అయితే ఇంకా ఆకులు రాలుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఈరోజు డాబా ఎక్కి వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇంకా మబ్బు అయితే మస్తు పట్టేసింది నల్లగా. ఈరోజు అయితే వాన వచ్చేటట్టుంది, కంపల్సరీగా వాన అయితే పడుతుంది. ఇంకా వాన వచ్చేలా ఉందిగా, ఒకసారి డాబా ఎక్కుదామని చెప్పేసి డాబా మీద అయితే వచ్చి చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే 10-15 నిమిషాలు అయితే వాన అయితే కంపల్సరీగా వచ్చేస్తుంది. మరి మా సైడ్ అయితే వాన వచ్చేలా ఉంది, మరి మీ సైడ్ ఎలా ఉన్నది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఉరుముతుంది, వినపడుతుంది కదా, వాన అయితే కంపల్సరీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది మా ఊరు అనమాట. విలేజ్ అంటేనే ఇంకా అన్నీ ఉంటాయి కదా, చెట్లు పొలాలు. చూడండి, పొలం దగ్గరే మా ఇల్లు అనమాట. ఇంకా తాటి చెట్టు పక్కనే పొలం కనపడుతుంది కదా, అదే అనమాట. చూడండి, విలేజ్ అంటేనే ఇలాంటివి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.